ఇక్కడ జనసేన అయితే మా సూపర్ ఉన్నదన్న. నీ నియోజకవర్గంలోనే జగన్ గారికి అయితే వ్యతిరేకంగా ఓట్లు అయితే కంపల్సరీ ఉన్నాయి. ఇటువైపు పక్కన మన తెలుగుదేశం అయితే జనసేన తరఫున అయితే రెండు విధాలు కూడా కొంచెం గట్టిగానే తిరుగుతూ జరిగింది. అంటే మనకి ఈ రాజమండ్రి నియోజకవర్గంలో ఎంపీ అయిన భరతరామ్ గారు కూడా మొన్న ఇంటర్వ్యూలో కూడా ఒక విషయం చెప్పారు. అంటే రాజమండ్రిని కాకినాడని కూడా సెన్సిటివ్ చేస్తున్నా అంటే అది తెలంగాణ సెన్సిటివ్ కాదు, ముందు రాజధాని మన ఆంధ్రాకి రాజధానిని కలిపితే ఎంతో మంది నిరుద్యోగులు అనే వాళ్ళు ఉపయోగపడతారు. కొన్ని మనకి సంపాదన సృష్టిస్తే ఇటువంటి ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టినా పర్వాలేదు.
అవుటర్ రింగ్ రోడ్ లాంటివి కూడా వేపిస్తానని చెప్తున్నారు మీ ఎంపీ గారు.
చేయండి ఇప్పుడు, ఎందుకంటే ఎంపీ నుంచి మానేసి ఇప్పుడు ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నారు కాబట్టి రింగ్ రోడ్లే కాదు బొంగు రోడ్లు కూడా సృష్టి చేస్తారు ఆయన. ఎందుకంటే ఎంపీగా ఉండి ఆయన నియోజకవర్గాలు ఎన్నైతే ఉండాలో ఆ వాటిని డెవలప్మెంట్ చేయకుండా ముఖ్యంగా రాజమండ్రిని డెవలప్మెంట్ చేస్తున్నారంటే ఆయన విధానం ఏంటి తెలిసింది. అంటే ఎమ్మెల్యేగా పోటీ చేసి మనం ఈ డెవలప్మెంట్ చూసుకుని రేపు పొద్దున ఓటు అడుగుదాం అనే ఉద్దేశంతో ఆయన భరత్ గారు కూడా తిరగటం జరుగుతుంది. అయితే భరత్ గారు పక్కన పెడితే మన రాజమండ్రిలో కాదు ఈ ఆంధ్రాలో ప్రత్యేకించి అందరూ కూడా జగన్ గారు వ్యతిరేకంగానే ఉన్నారు. పాలన అనే విధానం కూడా కొంచెం మారాలన్న. ఇప్పుడు మనకి ఇంతమందికి అమ్మఒడి అని చెప్పేసి కొన్ని కొన్ని వీటి వల్ల పంచిపెట్టడం కాదు. మనకు నేను ఉదాహరణ ఒక విషయం చెప్తాను. నేనున్నాను, నా వెనకాల 2 ఎకరాల పొలం ఉంది. ఇదే పరిపాలనలో నేను చేసి ఇంట్లో బాధ్యత ఒక ఉదాహరణ మాత్రమే. నేను నాకున్న 2 ఎకరాల పొలం ఉపయోగించి 2 నెలలు 3 నెలలు ఖర్చు పెట్టి ఇంట్లో పోషించేస్తాను. రేపొద్దున్నాడు ఆ 2 ఎకరాలు పోతుంది. ఆ 2 ఎకరాలు పోయిన తర్వాత నాకు అప్పు ఇచ్చేవాడు నాదు కూడా ఉండడు. అంటే నేను ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చుంటూ ఆ 2 ఎకరాల పొలం అమ్ముకుని ఏదైతే చేసుకుంటున్నానో అదే విధంగా మన ఆంధ్రాలో ఉన్న పరిపాలన కూడా అదే విధంగా ఉన్నది. అప్పులు చేసి 7.5 కోట్ల లక్షల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వృధాగా ఇలాగ అమ్మఒళ్ళు అని చెప్పేసి ఇది ఇవ్వచ్చు, అందరికీ ఇవ్వచ్చు. మనం అనేది కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటూ, డెవలప్మెంట్ అనేది చేసుకుంటూ మనకు ఆదాయాన్ని పెంచుకుంటూ నువ్వు అమ్మఒడి కాదు ఏ విధమైన పెట్టినా పర్వాలేదు. కాకుండా నువ్వు అప్పులు పాలు చేస్తూ ఇలా ఆంధ్రాని మరీ దారుణంగా 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు పాలు చేసి ఆంధ్ర ప్రజలకు ఏ ఉద్దేశంతో నువ్వు ఏ చెప్తానో ఉద్దేశం మనకి పక్క రాష్ట్రాల్లో చెప్తున్నారు. పల్లా రాష్ట్రంకి వెళ్తుంటే పల్లా రాష్ట్రం
సిద్ధం సిద్ధం అని బాగా సభలు పెట్టుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు కనిపిస్తున్నాయి. ఏంటండి?
అధికార పార్టీ అనేది జగన్ గారి పార్టీ. అంటే ఇప్పుడు ఎలా పాలన అనేది ఎలా ఉన్నదంటే ఆయనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఉండడం. ఇదే ఏరియాలో, ఇదే రాజమండ్రిలో, ఇదే సర్కిల్లో ఉన్న పోస్టులన్నీ తీసి రాజమండ్రి సిద్ధం సిద్ధం అని బోర్డులు చూసారా, ఫ్లెక్సీలకి లైటింగ్లు కట్టి పెట్టుకుని నేను వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు వృధా పాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం ఎన్ని బోర్డులు పెట్టినా సరే మీకైతే రాజమండ్రి సెంట్రల్ సిటీలో బట్టికి మా జనసైనికులు ఇచ్చే సిద్ధం ఒకటే, రాజమండ్రి సెంట్రల్ జైలు కూడా సిద్ధం అని పోస్టర్ కూడా చేయబడుతుంది. పాత నువ్వే ఎప్పుడైతే ముందు 2019 ఎలక్షన్ ముందు ఎక్కడైతే ఉన్నావో అదే పరిపాలన 2 నెలల తర్వాత నువ్వే సిద్ధం అవుతావు. ఆ రాజమండ్రి సెంట్రల్ జైలు మధ్య దగ్గరే నువ్వు ఉంటావు. అది మట్టికి సిద్ధం. మీ ఎంపీ గారు కూడా మీ భరతరామ్ గారు కూడా ఇది డెవలప్మెంట్ చేస్తూ రాజమండ్రి సెంట్రల్ జైలు కూడా సిద్ధం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడైనా మారండి, పాలన అనేది మార్చండి, సంపదను సృష్టించుకోండి. సంపద సృష్టించి ఎన్ని వేల రూపాయలు, ఎన్ని వేల వందల వందల రూపాయలు నువ్వు పంచిపెట్టినా పర్వాలేదు. నీకు ఆదాయం లేకుండా లక్షల కోట్ల రూపాయలు అప్పులు పాలు చేసి మమ్మల్ని వృధా చేస్తున్నావు. నువ్వు చేసే అప్పుల వల్ల మాకు కరెంటు బిల్లు పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగింది, అన్ని విధాలు పెరుగుతూ ఉంటే నేను సామాన్యుడు బతకలేను. నాకు పెళ్లి అయింది కాబట్టి నేను ఇంట్లో పోషించుకోవాలి కాబట్టి ఒక 500 లేకపోతే నేను పని చేయలేను. నాకు ఉద్యోగం కావాలంటే నాకు ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు బట్టి 10,000 11,000 తప్పించి పైన ఇవ్వట్లేదు. 10,000 11,000 మాత్రమే ఉద్యోగాలు ఉన్నాయి ఇక్కడ. 15,000 నేను డిమాండ్ గా 15,000 అడిగితే నన్ను బయటకు పంపమంటారు, ఇంకో 14 వస్తారు. నాకు ఉద్యోగం కల్పించు, అప్పుడు నా దగ్గర నువ్వు ఎంత అయితే తీసుకుంటున్నావో అది కూడా చేయొచ్చు.
కంపెనీలు తీసుకొచ్చామని చెప్తున్నాడు గుడివాడ అమర్నాథ్ గారు. మరి ఆయన
ఆ గుడివాడ అమర్నాథ్ కోడిగుడ్డు గురించి ఏం మాట్లాడుతున్నా, ఏ కంపెనీలు తీసుకొచ్చారన్నా, జనాలకి ఏం చెప్తారన్నా? 4.5 సంవత్సరాలు అయింది జగన్మోహన్ రెడ్డి 4.5 సంవత్సరాల పాటు కొంపలో తొంగుని ఇవాళ 20 స్విచ్లు నొక్కేసి 20 సార్లు స్విచ్ నొక్కాను అంటున్నాడు. ఆడిచ్చే డబ్బులతో మేము ఇంట్లో ఇదవుతున్నారా? నువ్వే చెప్పనా? ఇవాళ నువ్వు బయటకు రావాలంటే పొద్దున్న లేచిన కాడి నుంచి ఇంట్లో రాత్రి పడుకునే దాకా డబ్బులు ఎంత అయితే ఖర్చు అవుతున్నాయి, నీకు ఇచ్చే ఆదాయం ఎంత? ఆదాయం అనేది రోజుకి ఇవాళ సామాన్యుడు అయితే ఇంట్లోనే ఒక పాలు కానీ పెరుగు కానీ కూరగాయలు కానీ నిత్యావసర ఏవైతే ఉన్నాయో కావాలంటే రోజుకి 1000 రూపాయలు మాత్రమే కావాలి. 1000 రూపాయలు. అదే నాకు ఉద్యోగం కల్పించిన తర్వాత నేను 30,000 40,000 సంపాదించుకుంటా, 1000 రూపాయలు పెద్ద ఇష్యూ కాదు. నాకు 12,000 రూపాయలు జీతం అయితే నేను రోజుకి 1000 రూపాయలు ఎక్కడి నుంచి తేను? నాలంటే నువ్వు ఏం చెప్తావు అనుకుంటున్నావు అంటే ఈ డబ్బుల కోసం నేనైతే ఈ డబ్బుల కోసం ఈ డబ్బులు ఇంటికాడ నేను సృష్టించలేకపోవడం వల్ల మర్డర్లు మానవంతాలు చేసి స్నేహశేఖర్లు కూడా చేయాల్సి కొన్ని రోజులు అయితే అదే జరుగుతుంది. ఎందుకంటే చెప్పిన విషయం చెప్తున్నా, నాకు ఆదాయం లేదు, ఇంట్లో పోషించడం, ఇంట్లో తిట్టి వాళ్ళందరూ తిడుతూ ఉంటారు. కొన్నాళ్ళు నా మైండ్ సెట్ ఎలా మారిపోతుంది, నాకు ఉద్యోగం లేదు. ఉద్యోగం లేనప్పుడు ఏం చేస్తానంటే నేను ఇంట్లో పోషించుకోవాలి కాబట్టి ఏదైతే రిస్క్ అయిందని చెప్పేసి ఏ మర్డర్లో ఏ మానబంధాలో లేదా ఏ గొలుసులో తెంపడానికి మాత్రం రేపు వెళ్తాను. నేను సెంట్రల్ జైల్లో ఉంటే దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఎందుకంటే ఈ ఆంధ్రాలోని రాజధాని సృష్టించలేనప్పుడు, ఆ రాజధాని సృష్టించలేనప్పుడు మాలాంటి వాళ్ళు ఉద్యోగాలు ఎలా కల్పిస్తావయ్యా? నిన్న ఇంటర్వ్యూలో భరతరామ్ గారు అంటున్నారు, రాజమండ్రిని కాకినాడ సిన్ సిటీ చేస్తున్నాడు. సిన్ సిటీ పక్కన పెట్టి ముందు ఈ రాష్ట్రాన్ని మీ జగన్మోహన్ రెడ్డి చెప్పి ఈ రాష్ట్రానికి రాజధాని సృష్టించు. 400 కోట్లు ఖర్చు పెట్టి అంబేద్కర్ విగ్రహం స్టాచ్యూ పెట్టావు, తప్పేం కాదు అది. అంబేద్కర్ విగ్రహాన్ని 400 కోట్లు పెట్టినాక తెలంగాణలో 150 కోట్లు అయితే ఒక ఆంధ్రాలో 400 కోట్లు ఖర్చు పెట్టావు, దాన్ని బంగారు పాతకం కానీ పెట్టావా? బంగారు పాత అనేసి కింద నువ్వు వజ్రాల గనులేని పెట్టావా? 400 కోట్లు. సిగ్గు శరం లేదయ్యా, మీ ఎంపీలు సిగ్గు శరం లేదయ్యా. ఈ 4.5 సంవత్సరాల నుంచి ప్రెస్ మీట్లు పెట్టావు, చంద్రబాబు తిట్టవు, పవన్ కళ్యాణ్ తిట్టవు.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ ఇంట్లో పెట్టుకోవాలి, సైకిల్ బయట పెట్టాలి, ఇలాంటివి చెప్తున్నారు. గ్లాసు ఇంట్లో పెట్టాలి.
ఆ సింకు ఏదో అన్నారు, ఏంటన్నా అన్నది?
గ్లాస్ ఏమో షింక్ లో ఉండాలి, ఫ్యాన్ ఏమో ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి.
నాకు 2 నెలలు ఆగిన జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు రాజమండ్రి సెంట్రల్ జైలు బొక్కలో ఉంటావు నువ్వు చెప్తా అని. నేను ఇంకో 2 నెలలు ఆగు, ఆ గ్లాసు సింక్ లో ఉంటుందో ఏది ఉంటుందో నా విషయం తెలియదు, కానీ ఇంకొక 2 నెలలు అయితే మట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో నువ్వు ఉంటావు, అది పక్కా రాసుకో మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి జై జనసేన.